Rajannasiricilla జిల్లాలో పెద్దపులి సంచరించింది. Vemulawada రూరల్ మండలం పాజిల్ నగర్ శివారులో ఓ రైతుకు చెందిన గేదెపై పులి దాడి చేయడంతో గేదె అక్కడికక్కడే మృతి చెందింది. ఫాజల్ నగర్ కు చెందిన ఉప్పరి నారాయణ రోజులాగే తన పొలం వద్ద ఉన్న షెడ్డులో గేదెను కట్టివేసి ఇంటికి వచ్చాడు. తెల్లవారుజామున వెళ్లి చూడగా గేదెపై దాడి చేసి ఉండడం, వెనుక భాగం పూర్తిగా తిని ఉండడం చూసి గ్రామస్తులకు సమాచారం అందించారు. వెంటనే స్థానికులు అక్కడికి వెళ్లి చూడగా గేదెపై పులి దాడి చేసినట్లు ఆనవాళ్లు లభించాయి. దీంతో ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. ఫారెస్ట్ అధికారి ఖలీల్ ఉద్దీన్ సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. అయితే ప్రస్తుతం గేదెపై దాడి చేసింది చిరుతపులిగా భావిస్తున్నామని, పులి ఆనవాళ్లు క్లారిటీగా లేవని, కాబట్టి నిర్ధారణ చేయడం లేదన్నారు. అయితే ఇటీవల కొద్ది రోజుల క్రితం నూకలమర్రి సమీపంలో కోడిమ్యాల మండలంలోని అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచారం జరిగినట్టు ఫారెస్ట్ అధికారులు నిర్ధారణ చేశారు. అదే పులి ఇటువైపు వచ్చిందనే అనుమానంతో ప్రజలు, రైతులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు.
అందుకే నా ఎడ్లు ఇడితే బెదిరి బెదిరి చూస్తున్నాయి.
అయితే నువ్వు గిట్ల కూడా వస్తావు.
చిన్నది చిన్న కొమ్ములు అది మొత్తం బెదిరి బెదిరి చూస్తుంది.
ఆడ మొత్తం తిరుగుతుంది, ఆడ తిరుగుతుంది, ఆడ మొత్తం తిరుగుతుంది. బర్రె అది మొత్తం ఆడ.
ఆహా, బొనికాయ కాదు, వెనక తొంటి పట్టుకొని వచ్చింది కానీ ముట్టకు ముట్టకు.